మూడవ కీర్తన పైన చిన్ని అక్షరాలతో ఏముందో చూద్దాం. అబ్షాలోమను తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. మీరు ఈ రాత్రి వీలైతే బైబిల్ చదువుకొని పడుకునే అలవాటు గనుక ఉంటే సమూయేలు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయము మొత్తం చదవండి ఈరోజు. అంటే మీకు మూడవ కీర్తన అర్థం కావాలంటే సమూయేలు మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయము మొదటి నుండి మొత్తం చదవాలి మీరు. ఎన్ని వచనాలు ఉంటాయి? ముప్పై ఐదు వచనాలు ఉంటాయి. కాకపోతే కనీసం ఇరవై తొమ్మిది వచనాలు. సమూయేలు, క్షమించండి, రెండవ గ్రంథం, నేను మొదటి గ్రంథం అంటున్నాను అప్పటి నుంచి, చెప్పరే. సమూయేలు రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయం. సమూయేలు మొదటి అధ్యాయం, మొదటి గ్రంథం అన్నట్టున్నాను. సమూయేలు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయము మీరు కనీసం ఇరవై తొమ్మిది వచనాలు చదవండి. అవసరమైతే మొత్తం చదవండి, పెద్ద గేమ్ లేవు, ముప్పై ఏడు వచనాలే మొత్తం కలిపితే. సమూయేలు రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయం మొత్తం చదివితే మూడవ కీర్తన కాంటెక్స్ట్ అర్థమవుతుంది. చెప్తారా ఏ ఏ ఏ ఏ అధ్యాయం చెప్పానో చెప్పండి ఒకసారి. రెండవని రాసుకున్నారుగా, మొదటి దానిని కొట్టివేయుడి, రెండవ దాన్ని రాసుకునుడు. ఓకేనా? రైట్. మూడవ కీర్తనకు వచ్చేద్దాం. మూడవ కీర్తనలో మనకు సందర్భం అక్కడ చెప్పాడు కనుక ఆ సందర్భం ఎక్కడుందో మీకు రెఫరెన్స్ ఇచ్చాను. ఇప్పుడు వద్దాం. ఏంటి? యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. ఎక్కడ అనేకులు? ఎక్కడ అనేకులు? సమూయేలు రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయంలో అనేకులు. అది పాయింట్ అక్కడ. ఇప్పుడు సమూయేలు రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయం మొత్తం చదివించడానికి నాకు టైం లేదు కనుక మిమ్మల్ని చదువుకోమని చెప్పాను. Matter clear? Very good. యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. ఒంటరి వాడనైపోయాను ప్రభువా, నా కొడుకే నాకు శత్రువు అయ్యాడు. ప్రజలను విరోధులుగా నాకు విరోధంగా వారిని మలిచి తన పక్షాన చేర్చుకొని నన్ను ఒంటరి వాడను చేసినవాడు. ఒక్క ముక్క మాత్రం చదువుదాం. ఆ సమూయేలు రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయంలో ఒక్క ముక్క చదువుదాం. సమూయేలు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయము ఆరో వచనం చూద్దాం ఒక్కసారి, చిన్న మాట, జస్ట్ ఆరో వచనం. తీర్పు నొందుటకై రాజు నొద్దకు వచ్చిన, రాజు అంటే దావీదు గారు, తీర్పు నొందుటకై రాజు నొద్దకు వచ్చిన ఇశ్రాయేలీయులకందరికీ అబ్షాలోము ఈ ప్రకారము చేసి ఇశ్రాయేలీయులనందరినీ తన తట్టు త్రిప్పుకొనెను. అది కుట్ర అన్నాడు కిందికి వస్తే. దాన్ని ఏమన్నాడు కిందికి వస్తే? కుట్ర. పన్నెండవ వచనంలో, పన్నెండవ వచనంలో మరియు బలి అర్పింపవలెనని ఉండి అబ్షాలోము గీలోనీయుడైన అహీతోపెలును దావీదు యొక్క మంత్రిని గీలో అను అతని ఊరి నుండి పిలిపించి ఉండెను. అబ్షాలోము దగ్గరకు వచ్చిన జనము మరీ మరీ ఎక్కువగుట చేత కుట్ర బహుబలమాయెను. ఇది చదివితే అది అర్థమవుతుంది. ఎప్పుడు చదవాలి ఈ కీర్తన? ఈ కీర్తన కాదు, ఆ అధ్యాయం ఎప్పుడు చదవాలి? వినపడట్ల. ఈ రోజు రాత్రే, యేసుప్రభు వచ్చే లోపల కాదు, ఈ రాత్రే చదవండి, ఈ రాత్రే చదవండి. నన్ను బా మూడో కీర్తనకు వచ్చేస్తున్నా. యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. ఏమని మాట్లాడుకుంటున్నారు ఒంటరి వాడైన దావీదు గురించి? కింద రెండో వచనం, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. నేను ఒంటరి వాడనైపోగా నా ఒంటరితనాన్ని చూసి నా వెనకలున్న మద్దతుదారులందరూ కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోగా సమాజం అనుకుంటుంది నేను ఒంటరి వాడనైపోయానని, పైపెచ్చు నువ్వు విడిచిపెట్టావని. దేవా, నా గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు? నువ్వు నా దగ్గర లేవనుకుంటున్నారు ప్రభువా, నాతో నువ్వు లేవని అనుకుంటున్నారు ప్రభువా, నువ్వు ఉన్నావుగా నాతో. ఏంటా ఫ్రెండ్షిప్, ఏంటా ఫెలోషిప్. దావీదును కొడుకు వదిలిపెట్టాడు, భార్య వదిలిపెట్టాడు, బంధువులు వదిలిపెట్టారు కాదు బయట మాటలు, దేవుడు విడిచిపెట్టాడు. ఇక దావీదు చాప్టర్ క్లోజ్. ఒక మనిషి పరిస్థితి బాగలేకపోతే సమాజం ఎలా మాట్లాడుకుంటుందో మూడు వేల సంవత్సరాల కిందటే మ్యాటర్ అర్థమవుతుంది. గమనించండి, ఒక మనిషి పరిస్థితి బాగలేకపోతే రాళ్ళు రెడీగా పెట్టుకుంటుంది. వ్యభిచారము చేస్తుండగా దొరికిన రాళ్ళు రెడీగా ఉన్నాయి, వేయమంటావా ప్రభువా? వేయండి. పాపం లేని వాళ్ళు వేయండి, పాపము చేయని వారు వేయండి అన్నాడు అంతే. ఒక్కడి చేయి ఎత్తట్లేదు. ఇక దావీదు గారి పరిస్థితి నిజానికి నా వెనకల జరిగింది కుట్ర, కానీ ఆ కుట్రను ఎరుగని నేను ఈరోజు ఒంటరి వాడనయ్యాను. నా ఒంటరితనానికి వాళ్ళిస్తున్న బిరుదులు దేవుడు విడిచిపెట్టిన వాడని, మా కుట్రకు బలయ్యాడని కాదు మ్యాటర్. మా కుట్రకు బలయ్యాడు కాదు, దేవుడు వదిలేశాడు.
కానీ ప్రభువా, నీవే నా కేడెము. మూడవ వచనం, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తలెత్తువాడవుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్ర పెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. అది నా విశ్వాసం. పదిహేనవ అధ్యాయం ఎందుకు చదివా చదవమన్నానంటే దావీదు గారి దీన స్థితి అక్కడ కనపడుతుంది. కుదిరితే ఒకటికి నాలుగు సార్లు చదవండి. కుట్రకు బలైపోయినటువంటి దావీదు గారి దీన స్థితి, గొల్యాతును కొట్టినోడు ఈయనేనా అనిపిస్తుంది ఆ అధ్యాయంలో ఈయన చూస్తే. ఫిలిష్తీయుల నిద్రలో కూడా గుర్తొచ్చిన వాడు ఈయనేనా? చిన్నప్పుడే సింహాన్ని ఎలుగుబంటును లేపేసిన వాడు ఇతనేనా? కానీ ఆయన అంటున్నాడు, పిచ్చోళ్ళు ప్రభువా, నువ్వు నాతో లేకపోవడం ఏంటి, నేను నీతో లేకపోవడం ఏంటి? ఈరోజు తలదించిన నన్ను రేపు తలెత్తేవాడు నువ్వు అని నాకు బాగా తెలుసు. నిజమైన భక్తులకు దేవునితో అలాంటి సంబంధం ఉంటుంది, ఉండాలి. ఈ కీర్తనలో దావీదు గారు భయపడుతున్నట్టుగుందా? ప్రపంచమే విరోధంగా నిలబడిన తల ఎత్తి నిలబడతానంటున్నాడా? ధైర్యం. ప్రారంభంలో ఏం చూపించాను? యెహోవాను బట్టి దావీదు ధైర్యం. నేను ప్రార్థిస్తే నువ్వు ఉత్తరం ఇస్తావని నాకు తెలుసు. ఎంత గ్యారంటీ ఆ మనిషికి, తన హృదయంలో దేవునిని గూర్చినటువంటి భరోసా. మనం అంటుంటాం అప్పుడప్పుడు, నేను ఫోన్ చేస్తే ఆయన కాదనడండి, నా పేరు చెబితే ఆయన లేదనడండి, నేను పిలిస్తే ఆయన రాననడండి. అంత భరోసా నా మనిషిపై. అంత భరోసా నీకెందుకుంది అని అడిగితే ఆ వ్యక్తికి నేనేంటో తెలుసు, ఆయనేంటో నాకు తెలుసు. అది మా ఇద్దరి మధ్య ఉండే సహవాసం, అది మా ఇద్దరి మధ్య ఉండే సంబంధం. మనము లేదా మనలాంటి వారు మనుషుల గురించి ఈ మాటలు చెప్పగలమేమో కానీ ఆయన ఏకంగా దేవుని గురించి చెప్పేస్తున్నాడు. నేను ప్రార్థిస్తే ఆయన ఉత్తరం ఇవ్వకుండా ఉండడు. అదెలా అని అడిగితే నేనేంటో ఆయనకు బాగా తెలుసు.
ఈ సెమినార్కు వచ్చిన ప్రియ సోదరుడ సోదరి, దావీదంటే దేవునికి ఎంత బాగా తెలుసో మనము కూడా దేవునికి అంత బాగా తెలుసా? ఆయనలా నేను ప్రార్థిస్తే ఆయన ఉత్తరం ఇవ్వకుండా ఉండడు అని దావీదు గారిలా మనము చెప్పగలమా? ఈ కీర్తన చదివేటప్పుడు మనమందరము చేతులు కట్టుకొని మన గురించి మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరత. ఈయనేంటి ఇంత మాట అనేస్తున్నాడు, నేను ప్రేయర్ చేస్తే ఆయన ఆన్సర్ చేయకపోవడం ఏంటి, అంత ఈజీగా అనేస్తున్నాడు ఆ మాట, నేను అనలేకపోతున్నాను ఆ మాట, మీరు అనగలరా అని అడుగుతున్నాను ఈ రాత్రి. అంత సహవాసం ఉందా దేవునితో? ఐదో వచనం, యెహోవా నాకు ఆధారము, కావున శత్రువులు ఎందరున్నా నేను మాత్రం పండుకొని నిద్రపోయి హ్యాపీగా మేలుకుంటాను, నిద్ర పట్టట్లేదు అనను. అవును, ఇక్కడ సగానికి సగం మంది నిద్ర పట్టదు కదా మనకు, ఎందుకో టెన్షన్. టెన్షన్ లేని వాళ్ళు ఎవరు ఉన్నారు ఇక్కడ? నిద్ర పడితే అమ్మాయి అనుకోవాల్సిందే, పొరపాటున మెలకు వస్తే గిర్రని తిరుగుతాయి మొత్తం ప్రాబ్లమ్స్ అన్నీ. నిద్రపోతే సంతోషం, మెలకు వస్తే ఇక గందరగోళమే. ఎందుకు? కుప్పలు కుప్పలు ఉన్నాయి మనకు టెన్షన్స్. ఆ టెన్షన్స్ అన్నవి మనకు నిద్ర రానివట్ల. కలవరాలు, ఆందోళనలు, ఇబ్బందులు, ఇరుకులు. ఈయనేంటి, కొడుకు కుట్ర పన్నాడు, రాజ్యాన్ని తీసుకున్నాడు, అనేకులట ఆయనను బాధించువారు ఎంతమంది? మొదటి వచనం, నన్ను బాధించువారు ఎంతో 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 విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు అనేకులు నీకు శత్రువు అయితే శత్రువులైతే నీకు నిద్ర ఎట్లొస్తుందయ్యా అని అడిగితే, యెహోవాయే నాకు ఆధారము. ఇప్పుడు నేనేదో చెబుతున్నాను, మీకేదో అర్థమవుతుందని కూడా నేను అనుకున్నంత అమాయకుండే ఏం కాదు నేను. మనకి ఇంకా ఏం అర్థం కావట్లా. దావీదు గారికి దేవుడు ఎంత అర్థమయ్యాడో మనకి ఇంకా అర్థం కావట్లా. అర్థమైందని నేను అనుకోను. అది ఒక్క రాత్రికి ఒక గంటకు అర్థమయ్యే విషయం కాదు. మూడో కీర్తన మూడు వందల సార్లు, నాలుగో కీర్తన నాలుగు వందల సార్లు చదువుకున్నా చదివిన ప్రతిసారి ఒక కొత్త ఫీలింగే వస్తుంది మనస్సు పెట్టి చదివితే.
పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను, ఏ నేను భయపడమేంటి? నేను భయపడడం ఏంటి? యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే, నీవే. రక్షణ యెహోవాదే. నా కేడము నీవే, నా దుర్గము నీవే, నా ధైర్యము నీవే, నా విజయము నీవే. ఇది దావీదు గారి విశ్వాసం. చచ్చిపోయేలోపు ఒక్కసారైనా హృదయపూర్వకంగా గుండెల లోతుల్లో నుంచి ఈ మాట అని చచ్చిపోతే చాలు. నా కోరికైతే అదే. కళ్ళు మూసు నువ్వు నేను పోతాననేటప్పుడు రెండు నిమిషాల ముందైనా నాకు ఫీలింగ్ కలుగుతుంది కదా, ఇంకా పోతున్నానని, అప్పుడైనా అనాలి. ఏమని? వస్తున్నాను ప్రభువా, I'm ready. ఆహా, దేవునితో ఇలాంటి సంబంధం, దేవునితో ఇలాంటి సహవాసం మనందరికి ఉండాలి. మన ఫోకస్ దావీదు గారి మీద కాదు, దావీదు గారు విశ్వసించిన అనంతుడైన దేవుని మీద. ఆయన అనంతుడు అని గుర్తొస్తే మన కళ్ళ ముందు ఏ సమస్య ఉన్నా, ఎవరు సమస్యగా మారినా అలా నలిపేస్తాం, అలా నలిపేస్తాం. ఇశ్రాయేలు సైనికులందరికీ గొల్యాతే పెద్దోడు, దావీదు గారికి ఒక్కడే అనంతుడైన సర్వశక్తిమంతుడైన దేవుడు కనపడుతున్నాడు. అది భక్తి, అది భక్తి. ప్రభునందు ప్రియులారా, బైబిల్లోని భక్తుల విశ్వాస స్థాయి అది. Where are we? ఎక్కడున్నాం మనం? చిన్న చినుకులకే అదిరిపోతుంటాం. బండ మీద కట్టబడిన జీవితాలు కాదు. పిల్లవానికే పగిలిపోతే ఈ సంవత్సరం ఒక తీర్మానం తీసుకుందాం, నా చూపు ఎప్పుడు దేవుని మీదనే ఉండాలి.
నా చూపు ఎప్పుడూ దేవుని మీదనే ఉండాలి. దేవునినే చూసేవాడు ఎవ్వరిని చూడడు. దేవునికే భయపడేవాడు ఎవ్వడికి భయపడవలసిన అవసరం ఉండదు. అంటే మనుష్యుల భయాన్ని గెలిచేదే దేవుని యందు మనకుండే భయం. మారిపోదాం.